ప్రపంచ ప్రసిద్ధ శాంతి ప్రచారకుడు, గ్లోబల్ పీస్ ప్రెసిడెంట్, రాజకీయ నాయకుడు డాక్టర్ K.A. Paul గారు గ్యాంబ్లింగ్ మరియు బెట్టింగ్ యాప్లపై పూర్తిగా నిషేధం విధించాలని డిమాండ్ చేస్తూ supreme court లో పబ్లిక్ ఇంటరెస్ట్ లిటిగేషన్ దాఖలు చేశారు. న్యూఢిల్లీలోని ఆంధ్ర భవన్లో ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడుతూ ఈ యాప్లు యువతపై చూపిస్తున్న వినాశనకర ప్రభావాన్ని వివరించారు. తెలంగాణలోనే గత ఏడాది తొమ్మిది వందల డెబ్బై ఎనిమిది మంది యువకులు ఆత్మహత్యలు చేసుకున్నారు. వీటి వెనుక ఉన్న ప్రధాన కారణం ఆర్థిక, మానసిక ఒత్తిడి అని డాక్టర్ పాల్ ఆందోళన వ్యక్తం చేశారు. కొన్ని వేల కోట్ల రూపాయలు లాభం కోసం లక్షలాది కుటుంబాలను నాశనం చేయడం అన్యాయమని పేర్కొన్నారు. పిల్లో సచిన్ టెండూల్కర్, షారుఖ్ ఖాన్ మరియు దక్షిణ భారత ప్రముఖ సినీ నటులు సహా పలు ప్రముఖులు ప్రస్తావిస్తూ గ్యాంబ్లింగ్ యాప్లను ప్రచారం చేయడం ద్వారా ప్రజలను మోసగించారంటూ వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
కోర్టులో most powerful public interest litigation file చేసి డిమాండ్ చేసిన పదహారు ప్రేయర్స్ లో కొన్ని ప్రేయర్స్ చెప్తాను. నెంబర్ వన్, ఎవరైతే ఈ గేమింగ్ యాప్స్ ని దేశంలో విదేశాల్లో వాడుతూ ఆడుతూ కోట్ల రూపాయలు అప్పులు చేస్తూ ఇప్పటికి కొన్ని లక్షల మంది చనిపోయారు. ఎఫ్ఐఆర్ లో మేజర్ మీడియాలో తెలంగాణలోనే తొమ్మిది వందల డెబ్బై ఎనిమిది మంది చనిపోయారని మనందరం చదువుతున్నాం, చూస్తున్నాం, వింటున్నాం. దీనికి కారణం ఎవరు? నెంబర్ వన్, సెంట్రల్ గవర్నమెంట్ కి డైరెక్ట్ చేసి పార్లమెంట్ లో బిల్లు పెట్టి గవర్నమెంట్ కి ఏడు వేల కోట్లు ఎక్కువైతే పద్నాలుగు వేల కోట్లు ఇన్కమ్ వస్తుందని పార్లమెంట్ లో బిల్లు పెట్టకుండా ఆడుతున్న డ్రామాలు ఈ రోజు పెద్ద member of parliament, ruling party number two parliament లో నేను క్వశ్చన్ రైజ్ చేస్తానని ముప్పై ఐదు నిమిషాలు నా మీటింగ్ లో వాగ్దానం చేశాను. రెండు, పార్లమెంట్ లో బిల్లు పెట్టినప్పుడు off the illegal loop holes తో ఇతర దేశాల నుంచి యాప్స్ ఆడుతున్నారు. నెంబర్ త్రీ, ఎవరు ఇవన్నీ చేస్తుంది? అంబానీ కొడుకు. ఇలాంటి అంబానీలు లక్షల కోట్లు ఎలా సంపాదిస్తున్నారు అనుకుంటున్నారా? ఇలాంటి ఇల్లీగల్ గేమ్స్ ద్వారా. అంబానీ, నేను ఒక ప్రశ్న అడుగుతున్నాను, నీ సొంత కొడుకులు ఇద్దరిని ఈ గేమ్స్ ఆడిస్తావా? నువ్వే ఒక పేద ప్రజలు అయితే నీ కొడుకు సూసైడ్ చేసుకుంటే నువ్వు సహిస్తావా? మరి పనికి మాలిన డబ్బు కొరకు వేలు కోట్లు సంపాదించడానికి నీ కొడుకుల్లాంటి ఇతర కొడుకులు నువ్వు బలిదానం చేస్తుంటే దేవుడు క్షమిస్తాడా?
ఆ శాపం నీ మీద నీ కొడుకుల మీద రాదా? కనుక మీరు మారలేదు కనుక, ఇల్లీగల్ పనులు చేస్తున్నారు కనుక, ఎండోర్స్మెంట్లు నాలుగు ఎండోర్స్మెంట్లు ఎవరు చేస్తున్నారు? సచిన్ తెండూల్కర్, క్రికెట్ కి దేవుడు అనేవారు ఆయన. ఇప్పుడు ఆయన పరమ సైతాన్ అయిపోయాడు రిటైర్ అయిన తర్వాత. నువ్వు వందల వేల కోట్లు సంపాదించవే, నీకు బిల్ గేట్స్ వందల కోట్లు ఇస్తున్నాడే, మళ్ళా ఈ ప్రాణాలు బలిదానం చేయడం అది న్యాయమా? ఎంత ఐదు ఎంతమంది ఇప్పటి వరకు చనిపోయారు లెక్క లేదు, కొన్ని లక్షల మంది. తెలంగాణ బ్యాన్ చేసి ఈ గేమింగ్ ని అయినప్పటికీ తొమ్మిది వందల డెబ్బై ఎనిమిది మంది అఫీషియల్ గా చనిపోయారంటే దాదాపు పదివేలు లక్ష మంది అన్అఫీషియల్ గా చనిపోయి ఉంటారు కదా సూసైడ్. ఆరు, ఇది సూసైడ్ కాదు. ఈ యాక్టర్స్ దగ్గుపాటి రానా, సచిన్ తెండూల్కర్, ఆ బాలకృష్ణ, మంచు లక్ష్మి, వీళ్ళందరూ ఎఫ్ఐఆర్ లో ఇరవై ఐదు మంది పేర్లు నేను పెట్టాను. వాళ్ళు ఎండోర్స్ చేయడం ఏంటి? రాజకీయ నాయకులు ఎండోర్స్ చేయడం ఏంటి? ఎమ్మెల్యేలు ఎంపీలు బెట్టింగ్ పెట్టించడం ఏంటి? ఎవరు మాట్లాడలేకపోవడం ఏంటి? ఇంతవరకు ఎందుకు బ్యాన్ చేయలేదు? అన్ని విధాల వాడు బిల్ గేట్స్ అయినా వదలు, అంబానీ అయినా వదలు, అదానీ అయినా వదలు, మెంబర్ ఆఫ్ పార్లమెంట్ అయినా వదలు. లక్షల కోట్లు దోచుకున్న ఈ దరిద్రుల్ని, ఈ నీచుల్ని, ఈ అసహ్యుల్ని supreme court తీసుకెళ్ళారు. ఈ లోపలే డెబ్బై రెండు గంటలు టైం ఇస్తున్నాం. ఇమీడియట్ గా మీరు అపాలజీ చెప్పి మీరు సంపాదించిన డబ్బు ఈ కుటుంబాలకి, మాకు రూపాయి వద్దు, వాళ్ళకి ఇప్పిస్తే ఇస్తే లీగల్ గా అఫీషియల్ గా నాకు ప్రూఫ్ ఉంటే మిమ్మల్ని నేను క్షమాభిక్ష పెడతాం, లేదా కోర్టుకి ఇడ్చుతాం, పరువు తీస్తాం. మీ పిల్లల్ని దేవుడు శపిస్తాడు, మిమ్మల్ని దేవుడు శపిస్తాడు. కోట్ల మంది, నూట యాభై కోట్లు, దాదాపు యాభై కోట్ల మంది యూత్ మీరు చెలగాటం ఆడుకుంటారా? కనుక అనేక పార్లమెంట్లు మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, మెంబర్ ఆఫ్ పార్లమెంట్ని. అందులో రూలింగ్ పార్టీయే మనకు మద్దతు ఇస్తుంది అన్నది. I'm thankful to honourable prime minister in this matter and honourable home minister Amit Shah ji, honourable minister, honourable member of parliament Parshottam Rupala. Thank you very much.